Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడిని ఎండతో పని లేకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు అస్సలు పాడవకుండా, బయట పెడితే 2 మంత్స్ వరకు పాడవని టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం అయితే ఇక్కడ నేను 2 కేజీలు టమాటాలను అయితే శుభ్రంగా కడిగేసేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. తర్వాత చింతపండు తొక్కలేం లేకుండా శుభ్రంగా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా కొన్ని ఒలుచుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత టమాటా ముక్కలను అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లో ఫస్ట్ ఆయిల్ ఏమి వేయకుండా టమాటా ముక్కలు చింతపండును వేసుకోవాలండి. కేజీ టమాటాలకు వచ్చేసేసి 2 పిడికిళ్ళ చింతపండు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను 2 కేజీలు టమాటాలు తీసుకున్నా కాబట్టి 4 పిడికిళ్ళ చింతపండునైతే వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని టమాటాలు చింతపండు అనేది మెత్తగా ఉడికే వరకు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మెత్తగా ఉడికే వరకు అయితే టమాటాలని చింతపండుని ఉడకపెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని అయితే కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఇది చల్లారిన తర్వాత ఈలోపు మనం అయితే స్టవ్ ఆన్ చేసుకొని మరో కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని మిక్సీ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా కంప్లీట్గా చల్లారిన చింతపండు టమాటా పేస్ట్ని అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక కప్పు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పున్నర కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే తొడిమలు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుందండి. తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. తర్వాత మిగిలిన టమాటా చింతపండు కారము సాల్ట్ వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మనం ఇంతకుముందు ఎలా గ్రైండ్ చేసుకున్నామో అలానే గ్రైండ్ చేసేసుకొని కడాయిలోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత తాలింపు కోసం అయితే మనం పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పచ్చడి అస్సలు పాడవకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత తాలింపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొన్ని మినపగుళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. మనం వేసుకున్న పప్పులు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. తర్వాత ఎక్కువ కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని అయితే తాలింపులోకి అయితే వేసేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం తాలింపులో వేసుకున్న తర్వాత కొంచెం సేపు పచ్చడి అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా టమాటా ముక్కల్లో ఏదన్నా వాటర్ ఉంటే అది ఆయిల్ మంచిగా పీల్చేసేసుకుంటుంది. అప్పుడు పచ్చడి అనేది అస్సలు పాడవకుండా ఉంటుందన్నమాట. అందుకనే పచ్చడిని అయితే కొంచెం తాలింపులో అలా ఉంచాలన్నమాట. తర్వాత ఫైనల్గా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతులు పొడిని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 5-10 మినిట్స్ అయితే స్టవ్ మీద అలానే ఉంచేసుకోవాలన్నమాట. అంతే, ఎంతో సింపుల్గా టమాటా నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.